నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో.
ఏమండి, నా పుట్టినరోజుకి గిఫ్ట్ ఏమిస్తారు?
ఆ? అదే ఆలోచిస్తున్నా, నీ బర్త్డే గిఫ్ట్ ఏమివ్వాలా అని.
ఇంకా ఆలోచించడం ఏంటండి, ఈ రోజే నా బర్త్డే.
అబ్బా తెలుసులేవయ్యా, పుట్టినరోజు పుట్టినప్పుడే కేర్ కేరమంటున్నప్పుడే చేసుకోవాలా? 10 రోజుల తర్వాత చేసుకోవచ్చుగా. ఆ?
ఆ?
అలాగే ఇది కూడా ఆలోచించినవి బాగా. వచ్చింది
ఏమిటి
ఆలోచన?
సరే, ఇంతకీ ఏ గిఫ్టు?
సస్పెన్స్.
ఇందులో మళ్ళీ సస్పెన్స్ ఒకటా? టెన్షన్తో టెన్షన్ పడ్డానికి.
అవును, గిఫ్ట్ అంటేనే బహుమతి, పైగా ఎవరికి? నా శ్రీమతికి. ఎలా ఉండాలి? మళ్ళీ పుట్టినరోజు వచ్చేదాకా మర్చిపోలేని రీతిలో మెమరబుల్గా ఉండాలి.
అబ్బా, మీరెంత మంచివారండి.
నా మంచితనం అప్పుడే ఏం చూసావు, ముందు ముందు ఇంకా చూస్తావు. సరే నడు, బజార్కి వెళ్దాం. వచ్చేటప్పుడు సంచి తీసుకురా. బాగా జరిగింది కదా దర్శనం?
అవును, షాపింగ్ తీసుకెళ్తానని చెప్పి గుళ్ళన్నీ తిప్పారేమిటి?
అవును, ఇంకా గుళ్ళన్నీ తిరిగాం, దర్శించుకున్నాం భగవంతుణ్ణి, రకరకాల దేవుళ్ళని, వచ్చాం.
అది సరేనండి, మరి గిఫ్ట్ అన్నారు?
అబ్బా సస్పెన్స్ అని చెప్పాగా. గో నన్ను ఎక్కువగా అడగకు, నేనే నీ చేతిలో పెడతాను, సరేనా?
సరేనండి. అయినా మీరు ఎంత మంచివారండి.
నా మంచితనం అప్పుడు ఏం చూసావు, ఇంకా చూస్తావు ముందు ముందు. అన్నట్టు రోజ్ మిల్క్ బాగుందా?
తాగితే కదండి బాగుందనడానికి, షాపు చూపించారు.
అదేలే పోనీ, ఇప్పుడు గంగరాజు పాలకోవా ఎలా ఉంది?
అది కూడా షాపే చూపించారు. షాపు బాగుంది.
అప్పాజీ పాన్ షాపు పాలు ఎలా ఉంది?
మీరన్నీ బజార్లు తీసుకెళ్ళి షాపులు చూపించారు.
అబ్బా, షాపులు చూపించకుండా గంగరాజు పాలకోవా లోపలికి తీసుకెళ్తే తినేసామనుకో, ఆవురవురమని మనకి షుగర్ కదా, ఇబ్బంది కదా. అలాగే రోజ్ మిల్క్ చూడటానికి బాగుంటుంది, కానీ తాగితే దాని నిండా షుగరే, అమ్మో ఇబ్బంది అయిపోదు. అలాగే పాను ఎప్పుడు తింటారు? సుష్టుగా భోజనం చేశాక అప్పుడు తింటారు. పొద్దున్నే తింటారా ఎవరైనా? చూపించాను.
ఏడ్చినట్టే ఉంది. ఇంతకీ గిఫ్ట్ సంగతి ఏమిటి?
అబ్బా, సస్పెన్స్ అని చెప్పానా లేదా? అది సరే కానీ ఇంకో దేవాలయాలు అవి దర్శనం చేసుకుంటే ఏమొస్తుంది? పుణ్యం రావాలంటే ఏం చేయాలి?
పూజలు చేయాలి.
ముక్కోటి దేవతల్ని, నదుల్ని, సముద్రాల్ని పూజించాలంటే ఏం చేయాలి?
దర్శించాలి
కదా. నువ్వు అడిగిన గిఫ్ట్ ఇస్తాను ఇప్పుడు.
ఏమిటండి ఆ గిఫ్ట్?
అబ్బా, చెప్పానుగా సస్పెన్సు అని.
భలే ఊరిస్తున్నారండి. ఏదేమైనా మీరు ఎంత మంచివారండి.
నా మంచితనం ఇప్పుడే ఏం చూసావు?
ముందు ముందు ఇంకా చూస్తావు అంటారు కదా.
అబ్బా, పట్టేసావు చూడు నా జ్ఞానాన్ని.
చాలండి నా మొహం. మీలో ఆవగింజంత తెలివితేటలున్నా నేను జ్ఞాన ప్రసూనాంబరైపోతాను.
సరే, అది వదిలే కానీ ఇప్పుడు ఏం చేస్తావంటే, గో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ గో 3 సార్లు చుట్టూ ప్రదక్షిణ చెయ్యి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. చేసావు కదూ?
చేశానండి. మరి గిఫ్ట్?
అబ్బా, అది ఆ తొందరే వద్దంటున్నాను.
సారీ అండి, ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి. మీరు ఎంత మంచివారండి.
నా మంచితనం ఇంకా అప్పుడే ఏం చూసావు, ముందు ముందు ఇంకా చూస్తావు. అది సరే కానీ గో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఓ 3 సార్లు తిరగాలి.
ఓ నమ శివాయ, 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 ఓ నమ శివాయ.
అదయ్యా, బాగా తిరిగావు, శ్రద్ధగా తిరిగావు, భక్తిగా తిరిగావు.
సరేనండి, ఆ గిఫ్ట్ ఏదో ఇచ్చేయండి.
అబ్బా, తొందరపడద్దన్నాను కదా. ఇంకో ఇంకా చివరిగా నారాయణ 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 అంటూ ఇంకో 3 సార్లు ప్రదక్షిణ చెయ్యి, నామస్మరణ చేసుకుంటూ.
సరేనండి, అప్పుడు ఇస్తారా గిఫ్ట్? తిరుగుతానండి. నారాయణ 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 నారాయణ.
ఇప్పుడు నీకు దేవాలయాలు, పుణ్యనదులు, సకల తీర్థాలు, క్షేత్రాలు, సముద్రాలు ఇవన్నీ దర్శించిన ఫలితం దక్కింది, పుణ్యం లభించింది. జాగ్రత్తగా దాచుకో. ఇదే నీ పుట్టినరోజుకి నేనిచ్చే గొప్ప, అతి గొప్ప విలువైన బహుమతి.
ఇదా?
ఇదా అని తేలిగ్గా తీసి పారేకు. పుణ్యం ఎవరికి ఊరికే రాదు.
నీకొచ్చింది, సంతోషించు. గో భగవంతుడి మీద శ్రద్ధ పెట్టి మనం అన్ని క్షేత్రాలు, తీర్థాలు, దేవాలయాలు అవి తిరుగుతూ నామస్మరణ చేస్తే <laughs> పుణ్యం ఆటోమేటిక్గా వస్తుంది. పుణ్యం వచ్చిందంటే ఏమొస్తుంది? మనం అనుకున్నటువంటి కోరికలన్నీ తీరతాయి. చిన్న గిఫ్ట్ ఏమిటి, గా మనం ఊహించని గిఫ్టే ఇస్తాడు భగవంతుడు.
అంటే భగవంతుడిచ్చే గిఫ్టేనా? మీరెవరా?
<laughs> నేనెవరినయ్యా? ఆఫ్టర్ ఆల్ భగవంతుడు నీకైనా నాకైనా ఎవరికైనా ఎవరి కోరికలనైనా తీర్చేటువంటి ఆపద్బాంధవుడు.
సరిపోయింది. ఏది ఏమైనా మీరు ఎంత మంచివారండి.
<laughs> నా మంచితనం అప్పుడే ఏం చూసావు, ముందు ముందు ఇంకా చూస్తావు. ఇంగో నీకు జ్ఞాన సంపద అలా పెంచుకుంటూనే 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 పోయేలాగా చేస్తాను కదా. అన్నట్టు గో మనకి ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా, నీ పుట్టినరోజు కూడా వచ్చిన సందర్భంగా ఎంత గొప్ప పనులు చేసావయ్యా. భగవంతుడి మీద దృష్టి పెట్టి శ్లోకాలు, పద్యాలు, క్షేత్రాలు, దేవాలయాలు అన్నీ దర్శించి వచ్చాం, అంతేనా లేదా? ఈ సందర్భంగా ఏతావాతానే చెప్పొచ్చేది ఏంటంటే, ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనిద్దరం కూడా ఉపవాసం ఉందాం.
ఉపవాసమా?
దాంతో ఇంకా ఇంత పుణ్యం వస్తుంది. అదే నీకు ఈ బర్త్డేకి నేను నీకు ఇచ్చే బహుమతి.